నవజీవన నిర్మాణం పేరుతో విశాఖ పోలీసులు ఒక కొత్త డ్రైవ్ చేపట్టబోతున్నారు.
డ్రగ్స్, సైబర్ క్రైమ్, మహిళలపై ఆన్లైన్ మోసాల నివారణపై ప్రతి పాఠశాల, కళాశాల, విశ్వవిద్యాలయాల్లో అవగాహన చేపట్టనున్నట్లు నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. పోలీస్ బ్యారెక్స్లో జరిగిన మీడియా సమావేశంలో డిసెంబర్ నెలలో జరిగిన దొంగతనం కేసుల్లో ప్రాపర్టీ రికవరీ చూపించారు. తొంభై లక్షల పైచిలుకు సొత్తును బాధితులకు అప్పగించారు. క్రికెట్ బెట్టింగ్పై కేసు దర్యాప్తు జరుగుతోందని, ఈ సమయంలో వివరాలు వెల్లడించడం వల్ల నేరస్తులు తప్పించుకునే అవకాశం ఉందని వివరణ ఇచ్చారు.
ఇస్తాం. ఏ స్టేషన్ అని ఉండదు, జోన్స్ వైజ్ చూస్తాము.
ఏ స్టేషన్ మనం మనం ఇస్తాం, కావాలంటే ఇస్తారు.
బట్ అది కూడా మీకు ఇస్తాం, ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
కానీ ఇప్పుడు మనం క్రైమ్ వింగ్ పని చూడాలంటే ఒకవైపు ఏ స్టేషన్లో ఎక్కువ క్రైమ్ జరిగాయి అది కూడా చూడాలి, మరోవైపు ఏ స్టేషన్లో ఎక్కువ రికవరీ జరిగింది, ఎక్కువ డిటెక్షన్ జరిగింది అది కూడా చూడాలి. ఎక్కడ తక్కువ క్రైమ్ జరిగింది అక్కడ కూడా ఇష్యూస్ ఉండొచ్చు అనుకోండి, అది చాలా క్రైమ్ ప్రోన్ కానీ తక్కువ జరిగాయి, అప్పుడు మనం వాళ్ళకు క్రెడిట్ ఇవ్వాలి. అనుకోండి స్టీల్ ప్లాంట్ పిఎస్ అక్కడ అవకాశమే తక్కువ కాబట్టి అక్కడ తక్కువ జరిగితే మీకు చాలా తక్కువ నేరాలు జరిగాయి అని మేము క్రెడిట్ ఇవ్వలేము, ఎందుకంటే అక్కడ క్రైమ్ చేయడానికి అవకాశం తక్కువ. కాబట్టి స్టేషన్ అనుకోండి ఆరిలోవ చాలా పెద్ద ఏరియా, అది క్రైమ్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, అక్కడ తక్కువ జరిగాయంటే ఆ క్రైమ్ స్టేషన్కి మనం క్రెడిట్ ఇవ్వాలి. కాబట్టి స్టేషన్ బట్టి కూడా ఉంటుంది. అది మొత్తం అనాలిసిస్ చేయాలంటే పాతకాలంలో ఎన్ని నేరాలు జరిగాయి, ఎన్ని ప్రాపర్టీ క్రైమ్ జరిగాయి, ఈ లాస్ట్ వన్ మంత్లో లేకపోతే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఎన్ని జరిగాయి, అప్పుడు బాగా తగ్గి తగ్గించారు అయితే క్రెడిట్ ఆ క్రైమ్ వింగ్కి ఇవ్వాలి, లా అండ్ ఆర్డర్కి ఇవ్వాలి. ఎందుకంటే law and order crime wing కలిసికట్టుగా బీట్స్, ప్యాట్రోలింగ్ ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు త్వరలో మేము డ్రోన్ బీట్ స్టార్ట్ చేయబోతున్నాం, డ్రోన్ పెట్రోలింగ్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ డిస్కషన్ నడుస్తుంది. అప్పుడు ఎక్కడెక్కడ పోలీస్ వెళ్ళలేరు అక్కడ డ్రోన్ పంపించి మొత్తం సర్వైలెన్స్ చేయడం, బీట్ సర్వ్ చేయడం, పెట్రోలింగ్ సర్వ్ చేయడం, తర్వాత ముద్దాయి దొరికితే, మున్నాయి కనిపిస్తే ముద్దాయి ఫోటో తీయడం, పోలీస్కి అలర్ట్ చేయడం, పోలీస్ అక్కడ పరిగెత్తిపోయి ముద్దాయిని పట్టుకోవడం, ఇవన్నీ కూడా త్వరలో వైజాగ్లో మేము స్టార్ట్ చేయబోతున్నాం.
సార్, ఈ బెట్టింగ్ ముఠాలో పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్ మన అందరికీ తెలుసు. అది క్రికెట్ బెట్టింగ్ వల్ల చాలామంది యువత నష్టపోతున్నారు, చాలా లాస్ సఫర్ అవుతున్నారు. కొందరు సూసైడ్ చేయడానికి కూడా ఆ పరిస్థితి కూడా వస్తుంది. అందుకే క్రికెట్ బెట్టింగ్ మీద మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాము. ఎవరిని వదిలేది లేదు, ఉపేక్షించేది లేదు. కానీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మేము బ్యాంక్ ఖాతాలు చెక్ చేసి, ఆర్థిక లావాదేవీలు చెక్ చేసి వన్ బై వన్ అరెస్ట్ చేస్తున్నాం. ఈ పరిస్థితిలో మేము ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసినా మిగతా ముద్దాయిలు అలర్ట్ అయిపోతారు. కాబట్టి చాలామంది వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను ఎవరికి ఏం చెప్పడం లేదు. ఏమైనా మీకు చెప్పాలంటే త్రూ ప్రెస్ రిలీజ్ రిలీజ్ చేస్తాం. మీరు అందరూ మాకు సహకరించాలి.
సార్, గతంలో గతంలో సర్వేలెన్స్, సీసీ కెమెరా, ల్యాప్టాప్ పట్టుకునేవారు. ఇప్పుడు యాప్ త్రూ సిస్టమ్.
ఇప్పుడు మనం నేరగాళ్ళు ఎలా నేరం చేస్తున్నారు, మనం ఒక స్టెప్ అహెడ్గా ఉండాలి, ఒక స్టెప్ ముందు ఉండాలి. అందుకే మేము ఈసారి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి ఆ కేసు అప్పచెప్పాము. వాళ్ళు లేటెస్ట్ సాఫ్ట్వేర్ యూజ్ చేసుకొని, లేటెస్ట్ యాప్స్ యూజ్ చేసుకొని, లేటెస్ట్ ఎక్విప్మెంట్ యూజ్ చేసుకొని వన్ బై వన్ అందరినీ గుర్తించి తర్వాత బ్యాంక్ ఖాతాలు చూసి ఆ డబ్బు, ఆ నల్ల ధనం, ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ ఎవరికి ఎవరికి వెళ్ళింది అది కూడా చూసి ఫైనాన్షియల్ ఆడిట్ కూడా చేస్తూ వన్ బై వన్ పట్టుకుంటున్నారు. కాబట్టి ఆల్రెడీ చాలామందిని పట్టుకోవడం జరిగింది. నిన్న రాత్రి కూడా పట్టుకోవడం జరిగింది. ఇది ఇది మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. లాస్ట్ వ్యక్తి ఎవడెవడు మనకు బుకీస్ మీద ఫోకస్ చేయాలి, చిన్న చేప వద్దు, మనకు పెద్ద చేప కావాలని క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మన మేము పని చేస్తున్నాం. త్వరలో మీకు ఇంకా రిజల్ట్స్ కనిపిస్తాయి.
సార్, ఇప్పటి వరకు ఎన్ని
అందరికీ నమస్కారాలు. ఈరోజు రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి రిఫండ్ మేళా. ఆ రిఫండ్ మేళా చూస్తే లాస్ట్ వన్ మంత్లో అరవై ఏడు కేసులు డిటెక్ట్ చేసి తొంభై ఒక్క అఫెండర్ని మనం పట్టుకున్నాము. ఒక కేజీ పన్నెండు గ్రామ్ గోల్డు, రెండు కేజీలు నాలుగు వందల డెబ్బై ఎనిమిది గ్రామ్ వెండి, క్యాష్ పన్నెండు లక్షలు ఏడు వేలు అరవై ఆరు వందల అరవై రూపాయలు, పది మోటార్ సైకిల్, ఒక ఆటో, మూడు వందల ఇరవై తొమ్మిది మొబైల్ ఫోన్, వంద మీటర్ కాపర్ కేబుల్, మొత్తం ప్రాపర్టీ రికవర్డ్ ప్రాపర్టీ విలువ వచ్చేసి తొంభై లక్షలు యాభై మూడు వేలు రెండు వందల ఇరవై ఆరు రూపాయలు. మనం సెప్టెంబర్ చూస్తే ఎనభై ఆరు లక్షలు, అక్టోబర్ ఎనభై ఎనిమిది లక్షలు, నవంబర్ ఎనభై తొమ్మిది లక్షలు, డిసెంబర్ తొంభై లక్షలు. అంటే ప్రతి నెల లాస్ట్ టైం కంటే ఎక్కువ రికవరీ చేస్తున్నారండి. అందుకే నేను D C P crime, A D C P crime, A C P crime and inspectors, sub inspectors, A S Is, head constable, constable, home guards, crime వింగ్లో పనిచేస్తున్న అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. Keep it up.
Thank you.
ఇంకొక ముఖ్యమైన ఇష్యూ మన అందరికీ తెలుసు. సంక్రాంతి రోజుల్లో ప్రతి సంవత్సరం వైజాగ్ నుండి చాలామంది సొంత ఊరికి వెళ్తారండి. అప్పుడు ఇల్లు లాక్ చేసి వెళ్తారండి. ఆ లాక్డ్ హౌసెస్లో ప్రతి సంవత్సరం హౌస్ బ్రేకింగ్ జరుగుతాయి. చూస్తే రెండు వేలు ఇరవై ఒక్క ఒకటి పన్నెండు హౌస్ బ్రేకింగ్ జరిగాయి రిగార్డింగ్ డ్యూరింగ్ సంక్రాంతి రోజులు. రెండు వేలు ఇరవై రెండు సంవత్సరం ఎనిమిది హౌస్ బ్రేకింగ్ జరిగాయి సంక్రాంతి రోజుల్లో లాక్డ్ హౌసెస్లో. ఇరవై మూడో సంవత్సరం తొమ్మిది హౌస్ బ్రేకింగ్ జరిగాయి సంక్రాంతి రోజుల్లో. ఇరవై నాలుగో సంవత్సరం లాస్ట్ ఇయర్ పన్నెండు హౌస్ బ్రేకింగ్ జరిగాయి సంక్రాంతి రోజుల్లో. ఈ సంవత్సరం మన అందరికీ తెలుసు, మన డీసీపీ క్రైమ్ ఆధ్వర్యంలో ఊరికి ఊరికి వెళ్ళి, ఇంటికి ఇంటికి వెళ్ళి ఒకవైపు అవగాహన కల్పించడం, మరోవైపు locked house monitoring system app download చేయించడం, గస్తీ బాగా పెంచడం జరిగింది, పెట్రోలింగ్ పెంచడం జరిగింది, బీచ్ సర్వీస్ పెంచడం జరిగింది, మారుమూల ప్రాంతం మీద ఫోకస్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం సంక్రాంతి రోజుల్లో మూడు మాత్రమే జరిగాయి హౌస్ బ్రేకింగ్ లాక్డ్ హౌసెస్లో. అందులో కూడా ఒకటి ఆల్రెడీ డిటెక్ట్ చేశాము, ముద్దాయిలను అరెస్ట్ చేస్తున్నాం. ప్రతి లా అండ్ ఆర్డర్ డీసీపీకి, ప్రతి క్రైమ్ డీసీపీకి అండ్ ట్రాఫిక్ ఏడీసీపీకి ప్రతి చోట మన మన నగరంలో crime law hotspot, law and order hotspots గుర్తించి, ట్రాఫిక్లో ఎక్కడ ఎక్కువ వయలేషన్స్ ఉన్నాయి గుర్తించి సీసీటీవీ పెట్టడం, లైటింగ్ పెట్టడం. సో ప్రతిరోజు డిఎస్ఆర్ తీసుకుంటున్నాం. ఆల్రెడీ మన నగరం, మన రాష్ట్రం చూస్తే నేను వచ్చిన తర్వాత దాదాపు సెవెన్ థౌజండ్ సీసీటీవీస్ పెట్టడం జరిగింది. మన స్టేట్లో హైయెస్ట్ అన్నమాట. ప్రతి జిల్లా చూడండి, మన స్టేట్ మన స్టేట్లో మన వైజాగ్ నగరం హైయెస్ట్. ఇంకా ఆకాశమే మన హద్దు కాబట్టి ఇంకా ప్రతి చోట జనం ఉన్న ప్రతి చోట సీసీటీవీ పెట్టమని పెట్టమని చెప్పడం జరిగింది. నేను అనుకుంటున్న ఈ కొత్త సంవత్సరంలో కొన్ని చోట్ల సీసీటీవీస్ ఇంతకుముందు పనిచేయలేదు, అది రెక్టిఫై చేయడం, అదే మాదిరిగా కొత్త ఏరియాలో సీసీటీవీ పెట్టడం. ఇంకా చాలా చోట్ల సీసీటీవీస్ వస్తాయి. అండ్ దాదాపు hundred percent places thirty first March వరకు మేము డెడ్ లైన్ ఇచ్చాము. అది all crime and law and order hotspots thirty first March లోపల పూర్తిగా సీసీటీవీ ద్వారా కవర్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అది సాధిస్తాం.
సార్, ఇప్పుడు ఏదైతే
సార్, మీ మీ అన్ని పోలీసు వాళ్ళ నుంచి కాదు సార్, ఏదైతే కాలేజు
డీసీపీ లక్ష్మీమూర్తి గారితో సుమన్ టీవీ ఒక ప్రోగ్రామ్ చేసింది నారాయణ కాలేజ్లో అవేర్నెస్ ఆ స్టూడెంట్ విషయంలో జరిగిన దానికి స్టూడెంట్స్ ఎక్కువ ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పి స్టూడెంట్కి అవేర్నెస్ కల్పించాలని ఒక కార్యక్రమం పెట్టారు. సో అది మంచి ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయం చాలా.
అది మేము ఈ ఈ వీక్లో స్టార్ట్ చేయబోతున్నాం. అది స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి కాలేజ్, ప్రతి స్కూల్, ప్రతి యూనివర్సిటీకి వెళ్తాం.
అట్లానే ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు యూట్యూబ్లో కానీ కొన్ని సోషల్ మీడియాకి సంబంధించి కొన్ని అవేర్నెస్ క్యాంప్స్ రన్ అవుతున్నాయి. అట్లానే ఇప్పుడు ఏదైనా ఒక సినిమా హీరో సినిమా వస్తే ఈ హీరోని అంటే ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకోవడం, దానివల్ల కూడా క్రైమ్ రేట్ పెరిగే అవకాశం ఉంది. సో ఆ సోషల్ మీడియా పరంగా ఫేస్బుక్ కానీ ట్విట్టర్, ఇన్స్టా దీని మీద ఎటువంటి చర్యలు తీసుకునే మానిటరింగ్ చేసే అవకాశం ఉంది?
ఇప్పుడు మేము ప్రతి జిల్లాలో మానిటరింగ్ ప్రతి క్షణం జరుగుతుంది. ఎక్కడైనా పోస్ట్ ఆబ్జెక్షనబుల్ పోస్ట్ ఉంటే అది డిలీట్ చేయడం, మేము ఆ కన్సర్న్డ్ వాట్సాప్ కానీ ట్విట్టర్ కానీ వాళ్ళకు చెప్పి డిలీట్ చేయమని చెప్తున్నాం. వాళ్ళు కూడా నిజంగా ఆబ్జెక్షనబుల్ వాళ్ళు అనుకుంటే ఇమీడియట్గా డిలీట్ చేస్తున్నారు. అది కాకుండా కేసు కూడా చాలా పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూసి చూడండి, చాలా వరకు సోషల్ మీడియాలో ఈ క్రైమ్స్ తగ్గిపోయినాయి ఈ కేసు పెట్టడం వలన. సో అయినా కూడా మేము చాలా జాగ్రత్తగా ఉన్నాం. ఇప్పుడు ఒక స్ట్రాటజీ ఉంది, అంబాసిడర్స్, సోషల్ మీడియా అంబాసిడర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ని తీసుకోవడం. దీనికి ఒక బెనిఫిట్ ఉంది, ఒక నెగటివ్ కూడా ఉంది. బెనిఫిట్ వచ్చేసి చాలా మంది వరకు మీరు రీచ్ చేయగలుగుతారు. కానీ నెగటివ్ ఏముంది అనుకోండి, ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఒక తప్పుడు పని చేస్తే, ఒక నేరం చేస్తే, మనకు ఇంతకుముందు జరిగింది కదా, సో అప్పుడు మనకు చెడ్డ పేరు వస్తుంది. అందుకే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా మెసేజ్ స్ప్రెడ్ చేయడం, అది చాలా బాగా యాంటిసిడెంట్స్ చెక్ చేసి తర్వాత మేము ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గరికి వెళ్తామని అనుకుంటున్నాం. ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా చాలామంది వరకు మేము రీచ్ చేయగలుగుతామని మేము అనుకుంటున్నాం.
సార్, ఈ మధ్య మొన్న మొన్న రీసెంట్గా.